అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు మక్కా ముకర్రమ యొక్క పవిత్రత అలాగే నిషేధాలు వీటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇన్షాల్లాహ్. మక్కా ముకర్రమ ఎంతో పవిత్రమైన నిషేధిత పట్టణం. అందుకే దీని పవిత్రతను కాపాడటం విధి. దీని నిషేధాలను దృష్టిలో ఉంచుకొని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా విజయం నాడు కొన్ని ప్రత్యేక ఆదేశాలను జారీ చేస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నిశ్చయంగా భూమి ఆకాశాలు సృష్టించబడినప్పటి నుండి అల్లాహ్ ఈ పట్టణాన్ని నిషేధిత పట్టణంగా ఖరారు చేశాడు అన్నారు. మరియు ప్రళయం వరకు దీనిని ఇలాగే ఉంచుతాడు అని విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. అయితే సోదరులారా, నాకు ముందు ఏ వ్యక్తికి ఇక్కడ యుద్ధం చేసే అనుమతి ఇవ్వలేదు. అల్లా తబారక వ తఆలా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కంటే ముందు యుద్ధం చేసేటటువంటి అనుమతి అక్కడ ఎవ్వరికీ ఇవ్వలేదు, ఒక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి తప్ప. ప్రవక్త వారు అంటున్నారు, నాకు కూడా రోజులోని కొంత వ్యవధి వరకు మాత్రమే అనుమతించబడింది. అంటే రోజంతా కాదు, రోజులో కొంత వ్యవధి మాత్రమే ఆ యుద్ధం చేయడానికి ఆయనకి అవకాశం ఇవ్వబడింది. ఇక అలాగే తర్వాత ప్రళయం వరకు ఇది నిషేధిత పట్టణం అలాగే ఉండిపోతుంది. ఖయామత్ వరకు కూడా ఇది నిషేధిత పట్టణంగానే ఉంటుంది. అందుకే ఇక్కడ వృక్షాలు నరకకూడదు, దీనిలోని జంతువులను వేటాడకూడదు, దీనిలోని కింద పడి ఉన్న వస్తువులను దాని గురించి ప్రజలలో ప్రకటించాలనుకునే వ్యక్తి మాత్రమే దాన్ని లేపాలి.
దీనిలోని గడ్డి కూడా కొయ్యకూడదు. దీనిపై అబ్బాస్ రది అల్లాహు అన్హు వారు, ఓ దైవ ప్రవక్త, కేవలం ఇజ్కార్ గడ్డిని కోయడానికి అనుమతించండి అని ప్రవక్త వారితో కోరారు. ఎందుకంటే దీని ద్వారా కంసాలి వాళ్ళు మరియు కమ్మరి వాళ్ళు ప్రయోజనం పొందుతూ ఉంటారు. అదేగాక మక్కా వాసులు దీనిని తమ ఇళ్ల కప్పులపై వాడుతూ ఉంటారు అని అన్నారు. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జవాబిస్తూ, సరే, కేవలం ఇజ్కార్ గడ్డిని కోయటానికి మాత్రమే అనుమతి ఉంది అని చెప్పేస్తున్నారు. ఈ హదీస్ సహీ బుఖారీ మరియు ముస్లింలో కూడా వచ్చి ఉంది. ఈ హదీస్ ద్వారాగా నాలుగు ముఖ్యమైన విషయాలు తెలుస్తున్నాయి సోదరులారా. అవేమంటే, ఒకటి, మక్కా ముకర్రమాలో యుద్ధం చేయడం నిషేధించబడింది. పైగా అవసరం ఏమీ లేనప్పుడు ఆయుధాలు లేపడం కూడా వారించబడింది. రెండో విషయం, మక్కా ముకర్రమాలో వృక్షాలు అంటే చెట్లు, మొక్కలు నరకటం మరియు గడ్డి కోయడం కూడా నిషిద్ధం. కొన్ని అవసరాల రీత్యా కేవలం అది కూడా ఇజ్కార్ అనేటటువంటి గడ్డిని కోసే అనుమతి మాత్రమే ఆనాడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చి ఉన్నారు. ఇంకా మూడో విషయం, మక్కా ముకర్రమాలో జంతువులు, పక్షులను కూడా వేటాడటం నిషిద్ధం. అంతేకాదు వాటిని గెదమటం కూడా నిషిద్ధమే. ఇంకా అలాగే ఐదో విషయం, మక్కా ముకర్రమాలో నాలుగో విషయం, మక్కా ముకర్రమాలో కింద పడి ఉన్న వస్తువును లేపటం కూడా సరికాదు. ఎత్తేవాడు దాని గురించి ప్రకటించి తదుపరి దాని యజమాని వద్దకు చేర్చాలని సంకల్పం చేస్తే అది వేరే విషయం. చూసారా, ఏదైతే హరమైన్ షరీఫైన్ యొక్క మహత్యాలు మనం తెలుసుకుంటూ వెళ్తున్నామో, ఈ తరుణంలోని ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. ఇన్షాల్లా వాటిని మేము ముందు కొద్ది కొద్దిగా మేము ముంచే మీ ముందుంచే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అల్లాహ్ మనందరికీ కూడాను చెప్పే వినే విషయాల కంటే ఆచరించి ఆ అల్లాహ్ యొక్క ప్రసన్నతను పొందే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.